రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ ఎన్టీఆర్ విగ్రహం వద్ద కోరుకొండ తెలుగు తమ్ముళ్లు తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్ కి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రోగ్రాం కోఆర్డినేటర్ గా కేబినెట్ ర్యాంక్ నియమించిన సందర్భంగా తెలుగు తమ్ముళ్లు బాణసంచాతో సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలగంశెట్టి శ్రీను మాట్లాడుతూ రాజానగరం నియోజకవర్గం అభివృద్ధి చేయడానికి ముగ్గురు త్రిమూర్తులు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అభినందించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాతా సీతారాముడు, వైరెడ్డి రాంబాబు, గుత్తిరి రవి, సూరిశెట్టి చిన్నారి, కొండెట్టి ధర్మరాజు, వల్లేపల్లి దుర్గారావు, మారిశెట్టి రమణ, కట్టా సత్యబాబు, కాళ్ల శ్రీరాములు, కొయ్యడాల నాగేశ్వరరావు, శివ తదితరులు ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముందు ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారిని కలుపుకుండి రాష్ట్రాన్ని రాక్షసులు పాలిస్తున్నారని, ఆ రాక్షసుల్ని పారతోలాలని కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేశారు. మరి ఈరోజు రాజానగరం నియోజకవర్గం అయితే ఏదో పెద్ద సామెత చెప్తారు, బూర్ల పుట్టలో పడిందంట. బూర్ల పుట్టలో పడినట్టుగా ఈ రోజున రాజానగరం నియోజకవర్గంలో కూటమిలో ఒక ఎమ్మెల్యే, కూటమిలో ఒక రూడా చైర్మన్, కూటమిలో ఇప్పుడు క్యాబినెట్ పదవి, ఒక మంత్రి పదవిగా ఈ రోజున చంద్రబాబు నాయుడు ప్రకటించడం జరిగింది. ఈ రోజున మరి రాజానగరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా సంతోషం పడుతున్నారు. ఒక్క నియోజకవర్గానికి ఇంత దశ ఇంత దశ వచ్చిందంటే నిజంగా ఈనాడు రాజానగరం ప్రజలు చేసుకున్న అదృష్టంగా మేము భావిస్తున్నాం. అంతేకాకుండా ఈ రోజున ఇరవై సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసిన పెందుర్తి వెంకటేష్ గారు ఈ రోజున ఆయన మంత్రిగా ఒక క్యాబినెట్ హోదాలోకి వెళ్ళారంటే ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు అనేసి సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా ఆయన మంచితనమే ఆయన ఇంతవరకు తీసుకొచ్చింది. ఇరవై సంవత్సరాలు మమ్మల్ని అందరినీ కాపాడాడు. ఇరవై సంవత్సరాలు ఏ వర్గ భేదాలు లేకుండా, ఏమి ఎటు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆయన మమ్మల్ని పాలించడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని గుర్తించి, ఆయన పనితనాన్ని గుర్తించి, ఆయన ఎంత ఎంత పవర్ఫుల్ మనిషో గుర్తించి ఈ రోజున క్యాబినెట్ లో పెట్టారంటే నిజంగా మేమందరం చాలా సంతోషపడుతున్నాం. అలాంటి వ్యక్తి ఈ రోజున మళ్ళీ మాకు రాజానగరం నియోజ నియోజకవర్గానికి వచ్చి మాకు సేవలు అందించడం అంటే మరి అందరం కూడా చాలా సంతోషపడుతున్నాం. ఈ ఈ సంతోషం ఎల్లవేళలా ఉండాలని, ఆయన లక్ష్మీనరసింహస్వామి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి కాపాడాలని, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి మరొకసారి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మరి ఈరోజు రాజానగరం నియోజకవర్గ నియోజకవర్గం అంతటికీ కూడా పండగ. ఎందుకనంటే పెందుర్తి వెంకటేష్ గారికి మరి క్యాబినెట్ లో హోదా పదవి ఇవ్వటం మా అందరికీ, కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా శుభ సంతోషంగా ఉంది. అలాగే ఎన్డీ కూటమిలో మరి బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే అవడం, అలాగనే ఆ, మన ఆ, బొడ్డు వెంకటరమణ చౌదరి గారేమో రూడా చైర్మన్ గా పదవి ఇవ్వటం, అంటే రాజానగరం నియోజకవర్గం తన్నితే బూర్ల బొట్లో పడినట్లుగా మరి అయిందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ చేరినటువంటి తెలుగుదేశం కార్యకర్తలుగా, నాయకులు అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై పెందుర్తి, జై బొడ్డు.
శుభసూచకం. రాజానగరం నియోజకవర్గానికి కన్నుల పండుగలాంటి రాజానగరం నియోజకవర్గాన్ని రతనాల సీమలా తయారు చేసే విధంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కష్టపడ్డ వారికే ఫలితం దక్కే విధంగా మన నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమితో కలియక కలిసిన తర్వాత మన బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే అవుతాం, మన బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి రుడా చైర్మన్ ఇస్తాం. మూడోది త్రిమూర్తుల్లో మూడో అయినటువంటి పెందుర్తి వెంకటేష్ గారికి ఇరవై సంవత్సరాలు రమారమి నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని ఉన్న ఏకైక నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్న మన పెందుర్తి వెంకటేష్ గారికి ఈ రోజున కేబినెట్ లో హోదా ఇచ్చి ఆయన కష్టానికి ఫలితం రాజానగరం నియోజకవర్గం కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా కన్నుల పండుగలా ఉందని చెప్పి మీ అందరూ కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
జై కూటమి. ఈరోజు మా రాజానగరం నియోజకవర్గానికి ఈ యొక్క జనసేన అలాగే టీడీపీ ఇవన్నీ కలిసి పోరాడతాం, అలాగే ఇంకొక ఆయన్ని మాకు ఈ పోరాటంలో జతపరుస్తాం. ఈ రా గతంలో ఉన్న రాక్షస పాలనకి ఈ బలం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ బలంతో ఈ యొక్క అభివృద్ధిని చాలా ముందుకు తీసుకెళ్తారని మేమందరం చాలా సంతోషిస్తున్నాం. అలాగే ఈయనకి క్యాబినెట్ హోదాలో పదవిస్తాం. మా పెందుర్తి వెంకటేష్ గారికి గతంలో మా అందరితో కలిసిమెలిసి చాలా మాకు అందరికీ చాలా ఆనందాన్ని పంచిన ఆయనకి మరొకసారి శుభాకాంక్షలు తెలియ తెలియజేసుకుంటూ, అలాగే ఈ అవకాశం ఇచ్చిన మీడియా వారికి అందరికీ కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గ తెలుగుదేశం పురిటి గడ్డ మీద తెలుగు తమ్ముళ్ళకి, ఎన్డీఏ నాయకులకు కూడా మరింత ఉత్సాహం వచ్చేలాగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాజానగరం నియోజకవర్గ తొలి ఎమ్మెల్యే రెండు వేల తొమ్మిది పంతొమ్మిది ఏ విధమైన అవినీతి అక్రమాలు లేకుండా నిరాడంబరంగా, నిజాయితీగా, నిస్వార్థంగా పనిచేసినటువంటి శ్రీ పెందుర్తి వెంకటేష్ గారి శ్రమ పార్టీ పట్ల అంకిత భావాన్ని గుర్తు చేసి ఈవేళ కేబినెట్ హోదా ఇచ్చారంటే మాలాంటి యువతకంతా కూడా ఎంత ఉత్తేజం, పార్టీ కోసం మరింత ఎక్కువ పనిచేయాలనే నిదర్శనాన్ని ఇచ్చినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి.